జరిగిన సంఘటన allu arjun గారి గురించి చెప్పాలంటే, ఆయన ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పారు మొన్న మీటింగ్లో. యాక్చువల్గా ఇలా జరుగుతుందని allu arjun కూడా తెలియదు. ఎందుకంటే ఇలా ఒక ఆమె నేను వెళ్తే ఒక ఆమె చనిపోతుంది, ఒక పిల్లోడు ఇలా అయిపోతాడని ఆయనకు కూడా తెలియదు. ఈ ఫ్యాన్స్లో అతి ఉత్సాహం, అతి ఉత్సాహం అంటే ఎక్కువగా వాళ్ళు ఏంటంటే ఈయన ఏదో ఎంటర్టైన్మెంట్ చేద్దాము వచ్చి అని చెప్పి అను అనుకున్నాడు ఆయన కూడాను. కానీ అంత ముందు సినిమా యాక్టర్స్ ఏదో చాలా మంది వెళ్ళడం జరగడం, థియేటర్స్కి వెళ్ళడం జరుగుతుంది. సాధారణంగా ఇది ఎలా జరుగుతుందంటే, సినిమా స్టార్ట్ అయిన తర్వాత నేను ఎంతో మందిని చూసా, ఎంతో మంది ఒక నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, రామారావు గారు వెళ్ళేవారు కాదు. కానీ థియేటర్స్కి వాళ్ళు ఏదో ఫంక్షన్స్లోను వాటిల్లోనూ అటెండ్ అయ్యేవారు. Hundred days functions, one year అట్లా ఆడే పిక్చర్స్ అన్ని వాళ్ళు దాంట్లో చేసేవారు. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, ఇవాళ రేపు అభిమానుల్లో అతి ఉత్సాహం. ఏదో ప్రభాస్ ఫ్యాన్స్ అలా చేశారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అలా చేశారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అలా చేశారు, మనం ఎందుకు ఇలా చేయకూడదు, ఇంకా వాళ్ళని మించిపోవాలి అని అతి ఉత్సాహంతో చేస్తున్నారు. మొన్న నేను చూశాను, ఆ కటౌట్ మీదకి ఎక్కి, ఏది మన ఈ సినిమా పుష్ప సినిమాకి పైకి కటౌట్ మీదకి ఎక్కి ఇద్దరు పాలాభిషేకం చేస్తారు.
పాలాభిషేకం.
ఎంత ఎత్తుందో అది, వాళ్ళిద్దరు నిజంగా కింద పడిపోతే ఆ బాధపడేది ఎవరు? వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు. వీళ్ళు ఏం చేయరు మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఫ్యాన్స్ ఒక ఇష్టం ఉంటే ఇంటికి వెళ్ళాలి.
నాలుగు గంటలు నాలుగు గంటలు కోర్టుకు వెళ్ళి వస్తే allu arjun గారు. సో ఇండస్ట్రీ మొత్తం సినిమా ప్రముఖులందరూ కూడా ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో బాబుని పరామర్శించడానికి ఇంతవరకు ఎవరూ వెళ్ళలేదు.
అవునండి,
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవునండి, అది చాలా రాంగ్ అండి. సుమన్ గారు జైలుకి వెళ్ళారు, ఆరు నెలలు ఉన్నారు. మరి ఎవరండి చేసింది? ఆయన ఏమైనా తప్పు పని చేశాడా, లేకపోతే ఇది చేశారా? అనేక కథలు చెప్పుకున్నారు. సుమన్ జైల్లోకి వెళ్ళినప్పుడు ఎంతమంది ఎన్ని విధాలా మాట్లాడుకున్నారు. ఆయన ఆయన ఏదో చేశాడు, ఈయన ఏదో చేశాడు, మెడ్రాస్లో ఏదో జరిగింది అని చెప్పి ఎంతో మంది ఆయన జైలుకి వెళ్ళి ఎంతో అవస్థలు పడి, ఒక అప్పటికే ఆయన పెద్ద హీరో కదా, సుమన్ ఎంత పెద్ద హీరో, మరి ఈయన ఒక్క పూట రాత్రి వెళ్ళి ఉదయం వచ్చినందుకు ఇంతమంది సినిమా వాళ్ళందరూ నాలుగు గంటలు అంతే సినిమాకి వెళ్ళి వచ్చినాక అందరూ పరామర్శించేసి అది చేసి ఇది చేస్తున్నారు జనరల్గా.
అవును, రాత్రి కూడా కాదు, నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు.
మరి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ అభిమానులు ఆ ఉత్సాహం మానుకోవాలి ఫస్ట్ పాయింట్. వీళ్ళు ఏంటంటే రక్తదానాలు చేస్తారు కదా, ఆ రక్తదానం దేని గురించి చేస్తున్నారు? ఒకళ్ళు బతికించడం కోసం చేస్తున్నారు, రక్తం ఇంకొకళ్ళకి ఎక్కించి వాళ్ళని బతికించడం చేస్తున్నారు. అలాంటిది ఈ అభిమానులు, ఈ బోనర్స్ వెనకాల ఉండే ఈ యొక్క బౌన్సర్స్ వీళ్ళందరూ కూడా, ఆ థియేటర్ యాజమాన్యం కూడా చాలా తప్పు ఉందండి దీంట్లో. కారణం ఏంటంటే, లేడీస్ పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని సెపరేట్గా పిలిచి, ఇదిగో రండి అమ్మా మీరు సెపరేట్గా రండి, వెళ్ళి థియేటర్లో పైన కూర్చోండి, అంతేగాని వీళ్ళు తొక్కేస్తారని చెప్పి వాళ్ళే వాళ్ళది చెప్పలేదు. పక్క నుండి ఈ ఫ్యాన్స్ కూడా ఊరికి అతి ఉత్సాహంతో allu arjun వచ్చేస్తున్నాడని వెళ్ళిపోతున్నారే తప్ప ఈ రక్తదానాలు అవి చేసేవాళ్ళు ఈ మనిషిని కాపాడేటటువంటి ఇది వీళ్ళ సంస్కారం ఎందుకు లేదు? ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు కనీసం ఆ ఫ్యాన్స్ అంత ఉత్సాహంగా ఉన్నప్పుడు అయ్యో ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక ఆడపిల్ల ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళని ఫస్ట్ మనం తీసుకెళ్ళి సెపరేట్గా పెట్టుకుందాము, సెపరేట్గా ఎక్కడైనా ఈ ఈ యొక్క ఏ, దేంట్లో రాకుండా చేద్దాం అనేటటువంటి సంస్కారం వాళ్ళకు ఉండాలి. ఫ్యాన్స్ అంటే ఇప్పటి నుంచి కాదు, అభిమాన సంఘాలు ఎప్పుడో ఉన్నాయి. ఇప్పుడు ఆ, ఆ, మన నాగయ్య గారు, నాగయ్య గారి దగ్గర నుంచి అభిమాన రా- సర్వేపల్లి రాధాకృష్ణ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నాగయ్య గారికి అభిమాని. ఆయన ఒకసారి చూడండి.
కానీ అక్కడ పోలీసులు allu arjun కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇట్లా మహిళ చనిపోయిందని చెప్పినా కూడా allu arjun వెళ్లకుండా అక్కడే ఉంది.
బయ- బయటికి వెళ్లకుండా ఇంకొక సాంగ్ వస్తుంది, ఇంకొక ఫైట్ వస్తుంది.
ఇంకా ఆ కుటుంబాన్ని పరామర్శించారు.
ఇప్పుడు కరెక్ట్, ఇప్పుడు ఆయన ఏంటంటే ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మాట్లాడాడు. ఇవాళ కూడా టీవీలో ఏం చెప్పారు, వీళ్ళు అడిగిన దానికి మౌనం వహించాడు, దానికి ఏం సమాధానం చెప్పట్లేదు ఆయన. ఇలా ఏమండి అని చెప్పి ఇది చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయనకి ఆ టైము మొన్న పుష్ప రిలీజ్ అయ్యే టైం చాలా బాగుంది, నాకేంటి నాకేంటి వాళ్ళే వందల కోట్లు పెట్టి నిజంగా సినిమా తీస్తున్నారు వాళ్ళు. కానీ ఈ సినిమాలో ఈ అభిమానులు ఏమిటంటే ఊరికనే వీళ్ళు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారే కానీ ఈ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నట్టుగా సినిమాలో ఏం ఉండదు. నేను ఆ పుష్ప సినిమా చూసినప్పుడు పెద్ద కైన్ నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ లో allu arjun ఇలా దిగుతున్నట్టుగా ఉంటుంది. యాక్చువల్ గా allu arjun కానే కాదు, పుట్టి డూబు. ఒక ఫైటర్స్ లోనే allu arjun లాంటి ఒక వ్యక్తిని ఎన్నుకుని ఆయనకి మేకప్ చేసి ఆ గొడ్డలు కూడా ప- ఒక ప్లేవుడ్ తో తయారు చేసినటువంటిది, దానికి రంగు వేసినటువంటిది అనమాట. ఆ పైనుంచి ఇలా కిందకి దిగుతున్నట్టుగా ఒక పెద్దది ఏదో ఈయనేమో ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకటి ఇలా కనిపిస్తూ ఉంటుంది, కన్ను ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
రాజకీయంగా.